పిడుగురాళ్ల పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పార్టీ ఎస్సీ సెల్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి పణితి రవి, తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ పిడుగురాళ్ల మండల అధ్యక్షులు లంజపల్లి ఏడుకొండలు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి మందా డేవిడ్ రాజు మాట్లాడుతూ, గత రెండు రోజుల క్రితం పిడుగురాళ్ల మండలం జూలకల్లు గ్రామంలో మనీషా అనే మహిళ రేషన్ షాప్ నడుపుతున్న అమ్మాయి చనిపోయినట్లు జూలకల్లు గ్రామ వైసీపీ నాయకులే కట్టు కథలు అల్లి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద బురద చల్లటం తీవ్రంగా ఖండించారు. రేషన్ షాప్ విషయంలో తలెత్తిన వివాదంలో ఎన్ఎస్పీ కాలువలో దూకి సూసైడ్ చేసుకుంటున్నా అని లెటర్ రాసి వెళ్లిపోయిన మనీషాను నరసరావుపేటలో వైసీపీ నాయకుల సమక్షంలోనే పెట్టుకుని చనిపోయినట్లు మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి శవరాజకీయాలు చేస్తున్నారని అన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో gurajala నియోజకవర్గంలో ఎన్నో హత్యలు చేయించి నియోజకవర్గంలో ఓడిన తరువాత కూడా పాత పాటే పాడుతూ శవరాజకీయాలు చేయటం వైసీపీకి వెన్నతో పెట్టిన విద్య అన్నట్టే మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. జూలకల్లులో జరిగిన సంఘటన మనీషా కుటుంబ విషయమని, దానికి జూలకల్లు వైసీపీ నాయకులు రాజకీయ రంగు పులిమారన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ నిందను తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, పార్టీ మీద వేయటం సమంజసం కాదని తీవ్రంగా హెచ్చరించారు. మరొకసారి మా శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి మీద నిందలు వేస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఉండరని తీవ్రంగా హెచ్చరించారు. ఈ సమావేశంలో లంజపల్లి లచ్చయ్య, మార్క్, వెంకటేష్, అంకయ్య, రవి, కావూరి దానియేలు, యేసుబాబు, లైమెన్, నన్నిపోగు కోటేశ్వరరావు, ముసయ్య, మేదర కృష్ణయ్య, వర్ల రత్నం, గుండాల అనంత్, చల్లగుండ్ల రూబెన్, బొక్కా శ్రీను తదితర tdp ఎస్సీ నాయకులు పాల్గొన్నారు.
జూలకల్లు గ్రామంలో లంజపల్లి మనీషా అనే అమ్మాయి ఏదో జూలకల్లు పథకాలంలో కాళ్ళ దగ్గర లెటర్ రాసి చెప్పులు పెట్టి సూసైడ్ చేసుకోవడానికి దూకింది దూకిందని చెప్పని సోషల్ మీడియాలో వచ్చింది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదో ఇది చేశారు ఆ అమ్మాయిని డీలర్షిప్ విషయంలో అని చెప్పి వచ్చింది. నేను ఏంటంటే అసలు ఆ అమ్మాయికి ఆ డీలర్షిప్ రావడానికి కూడా కారణం తెలుగుదేశం పార్టీ యరపతినేని శ్రీనివాసరావు గారు. ఆ అమ్మాయికి జీవితాన్ని ఇచ్చింది కూడా నాన్నగారికి కూడా. మరి అలాంటి అమ్మాయి ఇలా చెప్పులు గట్టు మీద లెటర్ రాసి పెట్టిపోయింది అన్న అమ్మాయి నర్సాపేట ఎక్కడ తీరింది? కాసు రెడ్డి గారు అక్కడ కాపాడా? అక్కడ కాలువలో దొరికితే ఆ అమ్మాయి పోలీసులు నర్సాపేటలో దొరికింది. కాసు రెడ్డి గారు వీడియో కనిపిస్తూ నర్సాపేట నుంచే ఇచ్చాడు. అంటే ఇద్దరు ఒకచోటే ఉన్నారు. అంటే కావాలని మీరు వైసీపీ పార్టీ వాళ్ళు, మీరు స్థానిక నాయకులు కలిపి ఆ అమ్మాయికి లేనిపోయిన చేసి ఇవాళ సూసైడ్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నన్ను ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పి అంటున్నారు. పోయిన ప్రభుత్వంలో మీరు చేసినటువంటి అరాచకాలు సోదరుడు చెప్పినట్టు రాష్ట్రంలో వేల మంది ఎస్సీ ఎస్టీలు చంపారు, మీరు చేశారు, ఎంతోమంది మానవ ప్రాణాలు దోసుకున్నారు. అలాంటి సిద్ధాంతం తెలుగుదేశం పార్టీ యరపతినేని శ్రీనివాసరావు గారికి లేదు. కానీ ఈ అమ్మాయి ఎక్కడ తేలింది? నర్సాపేటలో ఉంది. పోలీసులు ఎక్కడ పట్టుకున్నారు? నర్సాపేటలో ఉంది. అంటే ఆ అమ్మాయి నర్సాపేటలో ఉండగానే నువ్వు అక్కడ వీడియో స్టేట్మెంట్ ఇచ్చావు, దేవుడి దగ్గర బతుకుద్ది ఆ అమ్మాయి అంటే. నీ సమస్యలో అమ్మాయి ఎక్కడ చచ్చిపోద్ది?
తీసుకెళ్ళి నర్సాపేట నువ్వు పెట్టుకున్నావు, ఇక తెలుగుదేశం పార్టీ మీద అబాండం రాస్తున్నావు. పైగా దేవుడి దగ్గర బతుకుతున్న అమ్మాయి స్టేట్మెంట్ పోలీసులకు ఇచ్చేది నువ్వు ఇచ్చావు ఒకసారి. మరి ఆ అమ్మాయి పోలీసులు లెటర్ ఇస్తే లెటర్ పెడితే ఆ లెటర్ బయట పెట్టాలి కదా.
కాబట్టి మహేష్ రెడ్డి గారిని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేదల పక్షాన ఉన్నటువంటి పార్టీ, ముఖ్యంగా దళితుల పక్షాన ఉన్నటువంటి పార్టీ. ఈరోజు దళితులు అభివృద్ధి చెందారు, అనేక రకాలుగా ఉద్యోగాలు చేసుకుంటూ గౌరవప్రదంగా నడుస్తున్నారు అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే అనేది మహేష్ రెడ్డి గారు తెలుసుకోవాలి. శవ రాజకీయాలు చేస్తూ వారి పాలనలో ఎలాగైతే వారి వారి యొక్క అధినేత శవాల రాజకీయం ఎట్లా చేశాడో దానినే వీళ్ళు అనుసరించి ఈరోజు కూడా ఈ పాలన కూడా వైసీ తెలుగుదేశం పార్టీకి పూయాలని చెప్పేసి ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తా ఉన్నాడు కాసు మహేష్ రెడ్డి గారు. మరి గత వైసీపీ పాలనలో మరి పదకొండు మందిని హత్య చేసి చేయించాడు ఈ కాసు మహేష్ రెడ్డి. అది.
నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంతమందిని కొట్టి అంగన్వాడీ టీచర్లని, ఆయాలని వీళ్ళందరిని మానిపించి నువ్వు ఏపించలేదా? నా ఒక ఐదు సంవత్సరాల్లో నేను ఎప్పుడు కూడా దౌర్జన్యాలకు పాల్పడలేదని కనుక నువ్వు అనగలిగితే, నువ్వు కనుక నిజంగా రాజకీయ నాయకుడిగా ఎదగాలనుకుంటే రా, పిడుగురాళ్ళు వచ్చి గంగమ్మ గుడిలో ప్రమాణం చేయి, నేను ఎవరిని తీసేయలేదని. మా ఊళ్ళోనే ఒక ముస్లిం పిల్లగాలని నీ నాయకులను అడ్డం పెట్టుకొని కొట్టించి సావు బతుకులు పోయినటువంటి అతన్ని అతను ఫిర్యాదు చేస్తే నువ్వు ఆ కేసు కూడా ఎంటర్ చేయకుండా చేసి ముద్దాయిని తప్పించినటువంటి ఘనత నీది. జొలకల్లో ఎవరికి తెలియదు.